ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఉదయానంద కార్కినోస్ క్యాన్సర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఐఎంఏ నంద్యాల రోటరీ క్లబ్ మహిళా వైద్య విభాగం ఇన్నర్ వీల్ సహకారంతో క్యాన్సర్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఏఎస్పీ జావలి ఆల్ఫోన్స్ ప్రారంభించి అవగాహన కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా క్యాన్సర్ను ప్రాథమిక దశలో గుర్తిస్తే పూర్తిగా నయం చేయవచ్చని, ప్రజలు పరీక్షలకు ముందుకు రావాలని ఆయన సూచించారు. అలాగే ప్రతి శనివారం నిర్వహించే ఉచిత రొమ్ము క్యాన్సర్ ఓపీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో వైద్యులు, రోటరీ ప్రతినిధులు పాల్గొని క్యాన్సర్ అవగాహనపై మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఆ మనందరికీ తెలుసు, రీసెంట్ టైమ్స్ లో క్యాన్సర్ అనేది చాలా పెరిగిపోయింది, చాలా కామన్ అయిపోయింది. ఆ, దీని మీద పబ్లిక్ లో అవేర్నెస్ కల్పించడం కోసం మనము ఈ వరల్డ్ క్యాన్సర్ డే అనేది ఒకటి సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఆ, మనం ఆ, తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ క్యాన్సర్ అనేది ఆ, ప్రాణాంతకమే అయినా కూడా ఇప్పుడున్న రీసెంట్ టెక్నాలజీతో అండ్ ఇప్పుడున్న రీసెంట్ ఫెసిలిటీస్ తో ఆ, చాలా వరకు ఆ, మనము తొందరగా డయాగ్నోస్ చేస్తే ఆ, దానికి క్యూర్ కూడా ఉంటుంది, కంప్లీట్ గా క్యూర్ అనేది కూడా ఉంటుంది. ఆ సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ మనకి లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ వల్ల కానీ, జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల కానీ ఈ క్యాన్సర్స్ అనేవి చాలా పెరిగిపోయాయి. ఆ అయితే ప్రివెన్షన్ కోసం మనము లైఫ్ స్టైల్లో చేంజెస్ తీసుకొని రావాలి. ఫస్ట్ ఏంటంటే హెల్దీ ఫుడ్ తినడము, అట్లాగే రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ అవి చేయడం, ఫిజికల్లీ యాక్టివ్ ఉండడం, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకున్న స్ట్రెస్ వల్ల, వాటి వల్ల మనము ఫిజికల్ ఎక్సర్సైజెస్ మీద కానీ ఇట్లాంటి వాటి మీద ఫోకస్ చేయట్లేదు. అండ్ మెంటల్ హెల్త్ మీద కూడా. ఇవన్నీ కూడా క్యాన్సర్ కి కాంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్స్. సో వీటి మీద దృష్టి పెట్టి మనం ప్రివెన్షన్ మీద ఫోకస్ చేయాలి. At the same time diagnosis కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎంత త్వరగా డయాగ్నోస్ అయితే అంత హై ఛాన్సెస్ ఉంటాయి కంప్లీట్ గా క్యూర్ అవ్వడానికి. సో ఇప్పుడున్న మనకి ఫెసిలిటీస్ ని బట్టి డయాగ్నోసిస్ కూడా చీపర్ అయింది. అండ్ ఆల్సో చాలా మెడికల్ ఫెసిలిటీస్ ఇలా మెడికల్ క్యాంప్స్ ఇట్లాంటివి పెట్టి ఆ, ప్రజల్లో ఫ్రీగా కూడా డయాగ్నోస్ చేయడానికి హెల్ప్ చేస్తున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అండ్ స్టిగ్మాని, భయాన్ని వదిలి అందరూ ముందుకు వచ్చి ఆ, ఇలాంటి ఫెసిలిటీస్ యూటిలైజ్ చేసుకోవాలి. At the same time treatment treatment కూడా టెక్నాలజీతో పాటు మనకి అందుబాటులోకి వస్తుంది. సో అందరూ కూడా ఉన్న ఫెసిలిటీస్ యూజ్ చేసుకొని భయాన్ని, స్టిగ్మాని వదిలేసి ఆ, ఈ క్యాన్సర్ పట్ల అవగాహన పెంచుకొని హెల్తీ లైఫ్ స్టైల్ ని అలవర్చుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఈ ఉదయానంద హాస్పిటల్ వాళ్ళు ఏదైతే ఈ ప్రోగ్రామ్ ఈవెంట్ ఆర్గనైజ్ చేశారో ఆ, దానికి నేను అప్రిషియేట్ చేస్తున్నాను. Thank you so much.
ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా నంద్యాల ఉదయానంద కార్కినోస్ క్యాన్సర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నంద్యాల, అదేవిధంగా నంద్యాల ఉమెన్ డాక్టర్స్ అసోసియేషన్ సంయుక్తంగా ఈ రోజు క్యాన్సర్ అవేర్నెస్ ర్యాలీని ఇక్కడ కార్కినోస్ హాస్పిటల్ దగ్గర ఏఎస్పి శ్రీమతి ఏ, మేడం జావలి మేడం గారు ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. అదే సమయంలోనే ఇక్కడ కార్కినోస్ ఉదయానంద హాస్పిటల్లో డాక్టర్ సాయి ప్రణీత్, డాక్టర్ సుస్మిత, డాక్టర్ కుశాల్ వీరందరూ కూడా ఒక టీమ్ గా ఇక్కడ సేవలు అందిస్తున్నారు. సాటర్డే, ఎవ్రీ సాటర్డే కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ సంబంధించి ఫ్రీ క్లినిక్ అందుబాటులోకి తేవడం నిజంగా నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక గొప్ప అవకాశం. అదేవిధంగా ఈ క్యాన్సర్ అవేర్నెస్ గురించి ప్రజల్లో అవగాహన పెంచడం ద్వారా ప్రాథమిక దశలోనే ఈ క్యాన్సర్ ని గుర్తిస్తే మనం సరైనటువంటి వైద్య విధానాలు అందుబాటులోకి, అత్యాధునికమైనటువంటి వైద్య విధానాలు, అది సర్జికల్ కావచ్చు, రేడియేషన్ ఆంకాలజీ కావచ్చు, మెడికల్ ఆంకాలజీ, ఇమ్యూనో థెరపీ కానీ ఇవన్నీ కూడా ఉపయోగించుకొని సంపూర్ణంగా వాళ్ళు క్యాన్సర్ బారి నుండి బయటపడడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రాథమిక దశలో గుర్తించడానికి ఉపయోగించే పరీక్షల్ని చేసుకోవడానికి ఎవరు మహిళలు కానీ పురుషులు కానీ ఎవరు కూడా వెనుకంజ చేయకుండా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈ క్యాన్సర్ సర్వీక్స్ గురించి లాస్ట్ మంత్ అన్ని హాస్పిటల్స్ లో కూడా ఉమెన్ డాక్టర్స్ ప్రత్యేకంగా ఒక డ్రైవ్ లాగా చేసి cancer detection program, cervical cancer detection camps నిర్వహించి చాలా పరీక్షలు చేశారు. ఈ రోజు ఈ క్యాన్సర్ అవేర్నెస్ ర్యాలీ ద్వారా ప్రజల్లో క్యాన్సర్ గురించినటువంటి అవగాహన పెంచడం ద్వారా వారికి ఏ చిన్న చిన్న లక్షణాలు కనిపిస్తే ఇది వెంటనే సంప్రదించాలనేది ఒక ఐడియా వస్తుంది. దాని ద్వారా ఇక్కడ ఈ రోజు మన నంద్యాల జిల్లాలో నంద్యాల పట్టణంలోనే ఎన్టీఆర్ వైద్య సేవలు అందుబాటులో ఉన్నటువంటి ఉదయానంద కార్కినోస్ హాస్పిటల్ ప్రజలకు అందుబాటులో ఉంది. కాబట్టి ఈ సేవలన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, అదేవిధంగా క్యాన్సర్ అవేర్నెస్ గురించి అందరికీ తెలిసేటట్లు ప్రతి ఒక్క విద్యార్థి లేకపోతే ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తి యొక్క బాధ్యత అందరికీ సమాజంలో దాన్ని వ్యాప్తి చేయడం.
ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఉదయానంద కార్కినోస్ టీమ్ కి, డాక్టర్ భార్గవ రెడ్డి గారికి, అదేవిధంగా మిగతా సభ్యులందరికీ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కి, ఉమెన్ డాక్టర్స్ కి, దీన్ని ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చినటువంటి ఏఎస్పి జావలి మేడం గారికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే, దీనికి ఉదయానంద క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా మనము ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టాము. ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్. అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే ముఖ్యంగా మనం మూడు పారామీటర్స్ లో దాన్ని ప్రివెంట్ చేసుకోవాలి. ఒకటి రెగ్యులర్ ఎక్సర్సైజ్, రెండు పరిమితమైన ఆహారం మరియు పరిశుభ్రమైన ఆహారం, మూడవది ఫాలో. ఏమంటే ఏదైనా క్రానిక్ డిసీజ్ ఉంటే దాన్ని ఫాలో చేసుకుంటే ఏ వ్యాధినైనా నివారించవచ్చు. Prevention is better than cure. కాబట్టి రెగ్యులర్ ఎక్సర్సైజ్, ప్రతి ఒక్కరూ ఫిజికల్ యాక్టివిటీ పెంచుకొని రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి. దాని ద్వారా ఎటువంటి ఊబకాయం లేకుండా ఏ వ్యాధి రాకుండా కొద్దిగా ప్రివెన్షన్ ఉంటుంది. తర్వాత ఫుడ్ ఫుడ్ తీసుకునేది రెగ్యులర్ గా అందరూ మంచి ఆహారమే తీసుకుంటారు. కానీ highly processed food and stored food ఈ రెండు కూడా క్యాన్సర్ కి కారకాలు. అలాగే ప్లాస్టిక్ వాడకం, ప్లాస్టిక్ వాడకం ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఇవి కూడా క్యాన్సర్ రావడానికి ముఖ్య కారణాలు. రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఉండి, ఫాలో అప్ ఉండి, ప్లాస్టిక్ వాడకాన్ని ఎక్కువగా ఉన్నా కానీ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. నెక్స్ట్ ఫాలో అప్, ఏ క్రానిక్ డిసీజ్ అయినా ఫాలో అప్ చేసుకోవాలి. ఏదైనా క్రానిక్ అల్సర్ కానీ పుండ్లు కానీ తగ్గకుండా ఉంటే ఎందుకు తగ్గట్లేదని దాన్ని స్క్రీనింగ్ చేసుకుంటే ఖచ్చితంగా ఏమన్నా ఉంటే మనకి క్యాన్సర్ అనేది ఎర్లీగా డిటెక్ట్ అవుతుంది. క్యాన్సర్ లో ఒక మంచి గుణం ఉంది, ఎర్లీగా డిటెక్ట్ అయితే ఈజీగా క్యూరబుల్. అదే స్టేజెస్ మారితే ప్రివెన్షన్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అలాగే ముఖ్యంగా మహిళల్లో గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ చాలా ఎక్కువగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్రెస్ట్ క్యాన్సర్. వీటన్నిటికీ ఇప్పుడు మన ఉదయానంద హాస్పిటల్లో every Saturday free breast cancer O P run అవుతుంది. దీన్ని నంద్యాల పుర ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఐఎంఏ అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జావలి మేడం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా అందరి తరఫున, అసోసియేషన్ తరఫున. ముఖ్యంగా ఈ క్యాన్సర్ టెస్టింగ్ చేసుకోవడానికి చాలా మంది మహిళలు ముందుకు రాకుండా, అది ఒక భయము భయమో అది ఏమో కానీ ముందుకు వచ్చి టెస్టింగ్ చేసుకోవడంలో ముందుకు రాలేకపోతున్నారు. కాబట్టి మహిళలందరూ ఇప్పుడు టెస్ట్ చేయించుకునే దిగిన ఈ ముందే డిటెక్ట్ చేసుకోగలిగితే క్యూరబుల్ అవుతుంది. కాబట్టి ఈ ఉదయానంద హాస్పిటల్ వారి క్యాన్సర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. హ్యాపీగా మనం ముందే డిటెక్ట్ చేసుకోగలిగితే హ్యాపీగా జీవనాన్ని కొనసాగించుకోవచ్చు. కాబట్టి నంద్యాల పట్టణ ప్రజలు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, నంద్యాల జిల్లా వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆ, తెలియజేస్తున్నారు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.